మేకలు మేస్తున్నాయి చూడండి. నేను అక్కడికైతే వెళ్తున్నా చూడండి. చేతిలో ఒక బాటిల్ అనమాట, వాటర్ బాటిల్. వాటర్ బాటిల్తోనే అలాగా మధ్యాహ్నం వరకు వాటర్ అయితే తాగడం చేస్తుంటాం అనమాట. మధ్యాహ్నం ఏం ఉండదు, మధ్యాహ్నం భోజనం గట్రా ఏం ఉండదు. ఓన్లీ వాటర్ బాటిల్తోనే అయితే సరిపడిస్తాం అనమాట. చూడండి, ఇగో మేకలు, మేకలు అయితే ఇటు కాసి మేస్తున్నాయి చూడండి. అదిగో ఇగో ఆ లోపల అడవి లోపల వెళ్ళిపోతున్నాయి. ఎక్కువ ఎక్కువ అయితే దోమలు కరుస్తున్నాయి ప్రస్తుతానికైతే. చూడండి, అవన్నీ మేకలు అనమాట, ఆ లోపల ఉన్నాయి. నేను అంటే దారి అంటే వెళ్ళిపోతాను అనమాట. దారి అయితే దారి కాదు, అడవి లోపల ఏం దారి ఉంటుందండి. మనమే దా దారి చేసుకొని వెళ్ళిపోవడం తప్ప కానీ ఏ ఉండదు. చూడండి, మేకడి మేకలు ఎటు వెళ్ళిపోతే అటు వెళ్ళిపోవాలి. చూడండి, మేకలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఇగో అటు వెళ్తున్నాయి అనమాట. నేనైతే లోపల వెళ్ళిపోతున్నాను చూడండి. ఇదిగో ఇవన్నీ, ఇదిగో ఇక్కడైతే మేక సిక్కిపోయి ఉన్నదనమాట. ఇదిగో దేంతోని తాళ్ళు పట్టేసి ఉన్నాయి చూడండి. ఈ తాళ్ళు పట్టేసి ఉన్నాయి అనమాట. ఇది విడిపిస్తున్నాను చూడండి, విడిపిస్తున్నాను. అది ఇదిగో మళ్ళీ అటు వెళ్ళిపోయి ఫ్రెండ్స్ చూసారా, ఈ విధంగా ఇలాగైతే కష్టపడతాం అనమాట ఫ్రెండ్స్. చూడండి, లైక్ చేయండి ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. చూసారా, అలసిపోయాను మొత్తం మీదకైతే చెమట కారిపోతుంది అనమాట. చీమలనగా పురుగులనగా మేము చూడము, ఆ మేకలు కాయడమే తప్ప. చూడండి, మేకలు అయితే మేస్తున్నాయి. ఇదిగో చూసారా, కొన్ని వెళ్ళిపోతున్నాయి, కొన్ని ఇక్కడ ఉన్నాయి మేస్తున్నాయి. ఇదిగో ఈ ఫ్రెండ్స్, ఈ తల్లి మేక అయితే చాలా ఇది కదలదనమాట, చాలా ముండి అనమాట ఈ మేక అయితే. చూడండి, ఇలాంటి అడవి దగ్గర కాయాలంటే చూడండి పురుగులు, చీమలు, పాములు, జంతువులు కూడా ఉంటాయి. అయినా సరే ఎదుర్కొని కాస్తామన్నమాట మేకలు అయితే. చూసారా ఫ్రెండ్స్, మేస్తున్నాయి అనమాట. ఇగో ఇగో పారిపోతున్నాయి. త్రిద్దా ఫ్రెండ్స్ చూడండి, ఫ్రెండ్స్ చూసారా ఎలా ఉందో చూడండి ఫ్రెండ్స్. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మర్చిపోవద్దు ఫ్రెండ్స్. వీడియో అయితే వచ్చి చూడట్లేదు ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్. చూసారా మా మేకలు?